నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు Dr.Nandi Rameshwara Rao గారు, founder and C E O of Realtor Oxygen, thirty years of industry. మరి ఆయనతో మాట్లాడి మనకున్న రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎన్నో డౌట్స్ని క్లారిటీ చేసుకుందాం. మరి సార్ కూడా చాలా రెడీగా ఉన్నారు, ఆయనతో మాట్లాడేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యాక్చువల్గా మనం మనీ పెట్టి ఏదైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు, లైక్ గోల్డ్ మీద కావచ్చు, దేని మీదైనా సరే మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తాం. మరి అదే రూల్ అనేది మనం ఏదైతే ప్రాపర్టీ తీసుకుంటామో దాని మీద కూడా అప్లై అవుతుందంటారా? ఒకవేళ అప్లై అయితే ఎటువంటి తప్పులు చేయడం వల్ల ఈ పెట్టుబడిదారులకి తిప్పలు తప్పవంటారు?
ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రతి మానవుడికి, ప్రతి పర్సన్ ఈ భూమి మీద పుట్టిన వాళ్ళకి ఇంపార్టెంట్. ఎందుకంటే సొంతింటి కల నెరవేరడం అనేది పెద్ద అచీవ్మెంట్ లైఫ్లో. ఒక ప్రతి ఏ ఫ్యామిలీకైనా, మీ ఫ్యామిలీ అయినా, మా ఏ ఫ్యామిలీ అయినా, ఒక ఐదారు విషయాలు కంపల్సరీ చేయాలనుకుంటాడు ఈ మానవుడు పుట్టిన దగ్గర నుండి చచ్చిపోయే లోపు. లైఫ్, డెత్ అండ్ బర్త్ మధ్యలో ఉండేది లైఫ్.
ఉమ్,
అది చాయిస్. అది మనకి ఏది కావాలంటే బాధపడవచ్చు, కష్టపడవచ్చు, నవ్వచ్చు, ఏడవచ్చు, మీ ఇష్టం అది.
అవును.
మన చేతిలో ఉంది. అది ఎలా వాడుకుంటాం అనేది అందరికి ఇచ్చే మైండ్ అదే. ఎలా వాడుకుంటాం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే బయర్స్ అంత చాలా వీడియోస్ చెప్పాను, చాలా మోస్ట్ ఆఫ్ the time బిజీగా ఉంటారు. డబ్బులు ఉంటాయి, సం- కష్టపడి సంపాదిస్తారు, తిండి తిండి నిద్ర లేకుండా రాత్రులు పగలు కష్టపడి, కానీ కరెక్ట్ వేలో ఇన్వెస్ట్ చేయరు. ఇప్పుడు శంఖం నీళ్ళు అనేవి శంఖంలో పోస్తేనే తీర్థం, డైరెక్ట్గా ఇస్తే తీర్థం అంటారా? అన్నారు కదా.
మ్మ్.
ఇక్కడ కూడా బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో, నేను అనేది if you are buying for first time or second time, దయచేసి ఒక రియల్టర్, ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ని ఎన్నుకోండి. ఛాన్స్ తీసుకోవద్దు. ఏజెంట్ అనుకుంటే వాడికి వన్ టూ పర్సెంట్ ఇవ్వాలి. వన్ టూ పర్సెంట్ ఇవ్వాలంటే ఏమి ఇబ్బంది? మీరు నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది కదా. ఇంకోటి, ఒక ఏజెంట్ మీ ఇంటికి వచ్చి మీకు ప్రాపర్టీ కొనిపించాడంటే మన ఏజెంట్ తిట్టుకుంటే పొద్దుటే వచ్చి టిఫిన్ చేయడానికి పని పట్టలేదు అనుకుంటాం ఫ్యామిలీ లేడీస్.
ఉమ్,
కానీ వాస్తవం ఏంటంటే ఒక ఏజెంట్ వచ్చి మీ నాన్నగారితో ఒక కోటి రూపాయలు కొనిపించాడు అనుకోండి, పది సంవత్సరాల తర్వాత దాని విలువ ఎంత అవుతుందండి? At least five crores, six crores అవుతుంది. అవుతుంది అవుతుంది.
ఉమ్,
మీకు ఒక కోటి రూపాయలు పడితే ఐదు కోట్లు లాభం వచ్చింది. ఈయనకి ఎంత ఇస్తారు? వన్ ల్యాక్, టూ ల్యాక్ ఇస్తారు.
అవును.
తప్ప అది అది చేయాలి. ఆ వన్ పర్సెంట్ సేవ్ చేసుకుని నైంటీ నైన్ పర్సెంట్ వదిలేస్తారు. సో బయ్యర్ ఏం తప్పులు చేయకూడదు. ఫస్ట్ ఏజెంట్ అపాయింట్ చేసుకోకపోవడం వీలైనంత వరకు. మీకు పది పది డీల్స్ చేస్తే మీకు అక్కర్లేదు. ఫస్ట్ టైం, సెకండ్ అయితే మీకు అంత అనుభవం రాదు. ఇప్పుడు మీడియా ఫీల్డ్ వేరు, డాక్టర్ ఫీల్డ్ వేరు, రియల్ ఎస్టేట్ వేరు. అందరూ రియల్ ఎస్టేట్ మాట్లాడలేరు కదా. అందరూ డా- నువ్వు ఆపరేషన్, ఇప్పుడు డాక్టర్ కానీ ఆపరేషన్ చేసుకో, పేషెంట్ పైకి వెళ్ళిపోతాడు. డాక్టర్ చేస్తేనే గ్యారంటీ లేదు, మనం చేస్తే ఏముంటుంది?
రైట్? సో ముఖ్యంగా ఒక ఐదారు, తక్కువ టైం ఉంది కాబట్టి ముఖ్యంగా ఐదారు స్టెప్పులు. ఫస్ట్ నెంబర్ వన్, మీ లొకేషన్ చూసుకోండి. రియల్ ఎస్టేట్ అంటే location, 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 property, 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 ఇది డెఫినేషన్. సో లొకేషన్ కొనుక్కునేటప్పుడు లొకేషన్ ముందు వెనక, left, right, south, east, west, north ఏమున్నాయి ఒకటి. రెండోది, దాని ప్రాజెక్ట్ చుట్టూ ఎటువంటి డెవలప్మెంట్స్, ప్రైవేట్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి, government development, metro, S E Z, industry corridor ఇవన్నీ ఉన్నాయి కదా, IT corridor, ఏఐసిటీ ఇవన్నీ వస్తున్నాయి.
అవును.
అలాంటివి ఏమొస్తాయి, cricket, sports stadium, pharma city ఇవన్నీ చెక్ చేసుకోండి. రెండోది ప్రైవేట్గా ఏమొస్తున్నాయి, ఓ మన ప్రాజెక్ట్ ఒక ఐదు పది కిలోమీటర్ దూరం రా, ఇప్పుడు లేకపోయినా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వచ్చే ఛాన్స్ ఉందా, నెక్స్ట్ టెన్ ఇయర్స్ వచ్చే ఛాన్స్ ఉందా, అది కనుక్కోవాలి నెంబర్ వన్. నెంబర్ టూ, బిల్డర్ని కంపల్సరీ ఓనర్ ఆఫ్ the కంపెనీని కలవాలి. ఎందుకు? నీతో మాట్లాడితే నేను ఒక గంట మాట్లాడాను అనుకో, నీ గురించి ఎయిటీ పర్సెంట్ నాకు తెలిసిపోతే లేదా?
అవును.
మీ బాడీ లాంగ్వేజ్, మీ బిహేవియర్, మీ లాంగ్వేజ్, మీ ఫే బాడీ అపియరెన్స్ ఇవన్నింటిలో మనకి క్లూస్ వచ్చేస్తాయి కదా. ఇంటర్వ్యూలో పావు గంటలో నీ చరిత్ర డిసైడ్ చేయాలి. నువ్వు ఏదైనా వేరే కంపెనీకి యాంకర్గా వెళ్ళావు అనుకో, పది నిమిషాలు మాట్లాడుతుంది, మాట్లాడి నువ్వు సెలెక్టెడా రిజెక్టెడా అని చెప్తుంది, అంతే కదా. మరి పది నిమిషాలు నీకున్న పది సంవత్సరాలు ఎలా అంతే, అది ప్రాసెస్. సో బిల్డర్తో మాట్లాడి మీరు వెళ్ళగానే బిల్డర్ తలుపు తీయడు, ఆయనకున్న లక్ష లక్ష యాపకాలు ఉంటాయి. మీరు అపాయింట్మెంట్ తీసుకుని రెండు మూడు రోజులు తర్వాత వెళ్తే డెఫినెట్గా మాట్లాడు. సో మాట్లాడినప్పుడు క్లియర్గా క్లుప్తంగా ఒక half an hour time spend చేయండి. మీ ఉద్దేశం, ఒక మనిషితో మాట్లాడితే వాడి ఇంటెన్షన్ ఏంటి, వాడి ఉద్దేశం ఏంటి తెలిసిపోతుంది కదా. మూడోది పర్మిషన్స్, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, రేరా కానీ, డిటీసీ కానీ, హెచ్ హెచ్ఎండిఏ కానీ ఏవైనా. ప్లస్ ఇవి లేకపోతే మీరు కొనవద్దు. ప్రీ లాంచ్లో అసలు కొనవద్దు. ప్రీ లాంచ్ పెట్టింది పేరు మోసం. బిల్డర్ దగ్గర డబ్బులు లేనప్పుడు డబ్బులు కలెక్ట్ చేసి కట్టినాడు అంటే పది మందిలో ఎనిమిది మంది బాగానే ఉంటారు, ఆ ఒక్కడిద్దరు మీకు తెలియదు కదా. ఆ ఒక్కరిద్దరు తెలుసుకుంటే మీరు మాట్లాడారు. అదేవిధంగా ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు అసలు కంపెనీ గురించి. కొన్ని మేనేజ్మెంట్ శాలరీస్ సరిగ్గా ఇవ్వరు, ఎమ్యూనిటీస్ ఇవ్వరు, ఫెసిలిటీస్ ఇవ్వరు, లంచ్ పెట్టరు, రకరకాలు ఏమనుకుంటున్నారు పబ్లిక్ ఏమనుకుంటున్నారు, బ్యాంక్ కూడా ఏమో, బ్యాంకులో రెప్యుటేషన్ ఎట్లా ఉంది, గూగుల్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, ఆఫీస్ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది. సో కాబట్టి ఇవన్నీ చూసి మెయిన్గా చూసుకోవాల్సింది బిల్డర్ అంతకుముందు ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు.
ఓకే.
ఇంకా వెరీ ఇంపార్టెంట్ అంటే బిల్డర్ ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు అనే దానికంట ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో కంప్లీట్ చేశాడు, ఇది ఇంపార్టెంట్, అవునా కదా? ఇవన్నీ చూసుకుని మీ ప్లస్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉందా, వేరే లీగల్గా ఏమైనా లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా, ఈసీ కరెక్ట్గా ఉందా, లీగల్ ఒపీనియన్ కరెక్ట్గా ఉందా, సర్వేయింగ్ మ్యాప్ కరెక్ట్గా ఉందా, ఇవన్నీ కూడా మీరు ఒక కొత్త మనిషి మీరు రియల్ ఎస్టేట్ నుండి ఇవన్నీ మాట్లాడతారు, మాట్లాడలేరు కదా. ఇందులో ఒక్క పాయింట్ కూడా తెలియదు మీకు, మీరు సెక్షన్ కాదు కాబట్టి. మన మన డాక్టర్ నాలెడ్జ్ డిగ్రీ లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మీకు ఇక్కడ నాలెడ్జ్ రియల్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఎంబీబీఎస్ చేయడానికి కోర్స్ ఉంది, డాక్టర్ మన ఇంజనీర్ అవడానికి కోర్స్ ఉంది, లాయర్ అవడానికి కోర్సు, మరి రియల్ ఎస్టేట్కి ఏం కోర్స్ చేసి చేయలేదు కదా మీరు. అప్పుడు అప్పుడు చేసిన వాళ్ళ దగ్గరికి రావాలి. నేను NAR certified realtor, thirty years industry experience, వేల కొద్ది ట్రాన్సాక్షన్ చేశాను, వేల కొద్ది ట్రైన్ చేశాను, లక్ష మందిని ట్రైన్ చేయాలని నినాదంతో ముందుకు వెళ్తున్నాం. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటే సరే, సమ్ కన్సల్టింగ్ ఫీ ఉంటే తీసుకోండి, తీసుకుంటే మీకే మంచిది కదా. ఇవన్నీ చూసుకోకుండా కొనుక్కుంటే మీ కొంప కొల్లేరు అవ్వడం గ్యారంటీ. ఎందుకంటే ఇంత కష్టపడి లైఫ్ టైంలో ఎన్నిసార్లు కొనుక్కుంటావు నువ్వు? కోటి రూపాయలు ఒకటి లైఫ్లో నీ శాలరీతో ఒక్కసారి కొనుక్కోవడం ఎక్కువ, రెండోసారి కొనే ఛాన్స్ వస్తుందో రాదో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఆ ఉన్న ఒకదాన్ని మీరు కరెక్ట్ వాడుకోవాలి కదమ్మా. వాడుకోతే ఎవరికి లాస్? టికెట్ లేని ప్రయాణం ఇక్కట్లు మీకే లాస్. తర్వాత లబో దిబో అంటారు. లాస్ట్ పది నెలల్లో పది పది కంపెనీలు మూసి పదివేల కోట్లు కలెక్ట్ చేశారు. ఎవరి డబ్బులు? పబ్లిక్ డబ్బు. గవర్నమెంట్ ఏం చేస్తే ఏం చేయలేరు. రెండు రోజులు హడావిడి చేస్తారు, తర్వాత కథం. అన్నది అంటే ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. మనం డబ్బులు పెడతామంటే టైం స్పెండ్ చేయాలి, ప్రాపర్టీలు చూడాలి. కొంతమంది మరీ ఎక్కువ ప్రాపర్టీస్ చూస్తారు, అది తప్పే. అతివృష్టి అనావృష్టి
అంటే ఎక్కువ చూడడం వల్ల మన మైండ్లో ఉన్న ఆప్షన్స్ అనేవి కూడా ఎక్కువ పెరిగిపోవడం వల్ల తప్పులు జరుగుతాయంటారు.
పెరిగిపోతే ఎప్పుడైనా నేను చెప్తాను, ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏమవుతుంది మీకు?
ఉమ్.
ఇంటర్వ్యూ ఎందుకు చేస్తారు?
అంటే ఎలా ఉంది, వాళ్ళ ఎట్లా చేస్తారు అనేది అని తెలుసుకోవడం కోసం.
సెలెక్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారు ఇంటర్వ్యూలో?
ఉమ్.
ఇప్పుడు పది మంది మాట్లాడితే పది మందితో మాట్లాడితే ఒక్కనే తీసుకుంటాం అంటే తొమ్మిది మంది నేను రిజెక్ట్ చేయాలి.
ఉమ్.
చాలా మంది సెలెక్ట్ అనుకోండి, నేను రివర్స్ డెఫినేషన్, సెలెక్ట్ కాదు రిజెక్ట్ చేయాలి.
ఉమ్.
Rejection is always tough, selection is easy. Rejection నీతో పాటు పది మంది వచ్చారు, ఒక అమ్మాయి అందంగా ఉంటుంది, ఒక అమ్మాయి మంచి నాలెడ్జ్ ఉంటుంది, ఒక అమ్మాయి శాలరీ ఉంటుంది, ఒక అమ్మాయి ఫేర్గా ఉంటుంది, ఒక అమ్మాయికి ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఇవన్నీ ఏ పాయింట్ ఏ అన్ని పాయింట్లు ఇంపార్టెంట్. అన్ని పాయింట్లు ఉన్న అమ్మాయి నేను లైఫ్ టైంలో దొరకదు. ముసలైపోవాలి కానీ పెళ్ళి దొరకదు, పెళ్ళి అవ్వదు.
ఉమ్.
ఇక్కడ ప్రాపర్టీని పది ఇరవై కావాల్సిన దానికంటే ఎక్కువ తెలుసుకుంటారు. అక్కడ జాక్ ఆఫ్ ఆల్ కన్ఫ్యూజ్ అయిపోయి మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది, కన్ఫ్యూజన్లో రౌండ్ అప్ చేసుకుని నేను ఎక్కడ కొడతాను తెలియదు అని చెప్తారు. అట్లా ఏ ప్రాపర్టీ కూడా ఏది కొనుక్కోరు, మీరు కొనే రేట్లు పెరిగిపోతాయి, లేదా అయిపోతాయి స్టాక్.
ఉమ్. ఉమ్.
సో ఇది కంపల్సరీ మీ డబ్బులు. నేను ఎవరికైనా సజెస్ట్ చేస్తే ఏం చేస్తానంటే safety, security, builder background, reputation, bank reputation, appreciation, amenities ఇస్తాడా లేదా, ఇవన్నీ కూడా చూసి, అప్రూవల్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసి ఓకే అయితేనే మేము సజె నాకంటూ ఏం ప్రాజెక్ట్ సజెస్ట్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
అందుకని నేను మార్కెట్ యూఎస్ థర్టీ ఇయర్స్లో నాకు చాలా వందల వేల మంది బయ్యర్స్ అవుట్ సైడ్ ఇండియా కూడా ఉన్నారు, ఇండియాలోనే కాకుండా.
ఉమ్.
ఇన్ని సంవత్సరాలు కూడా జాగ్రత్తగా we keep our legs in your shoes. నువ్వు బయ్యర్ అనుకో పద్మావతి, నీ నేను పద్మావతి అయితే కొంటానని లేదా ఫస్ట్ నేను ఆలోచించుకుంటాను.
ఉమ్.
ఏదో డబ్బుల కోసం ఏదో చేసాము ఒళ్ళో పడ్డా అదే కాదు, మనం కష్టం పద్మావతి చేసాం, నాకు పది పద్మావతులు పంపిస్తుంది, అవునా?
అవును.
సాటిస్ఫాక్షన్ ఉంటే సింపుల్. ఇంట్రెస్ట్ వాళ్ళు మనకు కాల్ చేయొచ్చు, అపాయింట్మెంట్ తీసుకుంటే వెళ్తారు.
ఉమ్. Thank you so much sir. నిజంగా మీరు దగ్గరుండి ప్రతి ఒక్కరికి ఇంత మంచి సజెషన్స్ ఇవ్వడం అనేది నిజంగా గ్రేట్. అది ప్రతి ఒక్కరి కోసం టైం కేటాయించడం. Thank you.
Thank you.